భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు శుక్రవారం హవేలిఘణాపూర్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ సమక్షంలో మండలంలోని గ్రామాలలో గల సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు.
భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఈరోజు మెదక్ జిల్లా మెదక్ అసెంబ్లీ హవేలిఘణాపూర్ మండలంలో మరి గ్రామాలల్లో సమస్యలపైన మండల్ మొత్తం గ్రామాల సమస్యలు కానీ సమస్యలపైన ఎంఆర్ఓ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం మరి ఎన్నికలు పెట్టి సర్పంచ్లను ఎన్నుకునే ఎప్పుడో ఎన్నుకునేది అయినా కానీ బడ్జెట్ లేదని, డబ్బులు లేవని, ఖాళీ కుండలని చెప్పి మరి సర్పంచ్ల ఎన్నికలు పెట్టేటందుకు, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేటందుకు ప్రభుత్వము ముందుకు రావడం లేదు. గ్రామాలలో చూసుకుంటే గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్ ఉన్నట్టయితే గ్రామాలు మరి అభివృద్ధి చెందుతాయి, పనులు కూడా జరుగుతాయి. మరి సర్పంచులు లేక గ్రామాలన్నీ దివాలా తీసే పరిస్థితిలో అయిపోయినాయి. మరి గ్రామాలలో కాకుండా పట్టణాలలో కూడా రోడ్డు వ్యవస్థలు కానీ ఏది కూడా ఏ ఒక్క పని కూడా సరిగా అయితలేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటున్నారు. అన్ని టైంపాస్, ప్రభుత్వము టైంపాసు రాజకీయాలు చేసుకుంటా ఏదో ఒకటి బీజేపీ పైన బురద జల్లాలనే ఉద్దేశంతో యూరియా లేదని చెప్పడం, మరి యూరియా సరిగా ఇస్తలేరు కేంద్ర ప్రభుత్వం అని చెప్పింది. ఇప్పటికీ మూడు విడతల మరి మన రాష్ట్రానికి యూరియా వచ్చింది వచ్చింది కానీ చాలామంది డీలర్లు సహకార సంఘ వాళ్ళ వాళ్ళు కానీ వాళ్ళు బ్లాక్ మార్కెట్కు కొంత యూరియా తరలించారని మాకు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది. మరి యూరియా ఎలాంటి కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది, మరి ఇక్కడ ఇచ్చే వాళ్ళు మాత్రం సరిగా ఇస్తలేరు. అదేవిధంగా గ్రామాలకు ఏ గ్రామం వెళ్ళాలన్నా కానీ రోడ్ సౌకర్యాలు సరిగా లేవు. ఈ మధ్యనే వర్షాలు పడి కూడా మరీ అధ్వానంగా అయిపోయినాయి. ఈ రోడ్డు బాగు చేయాలన్నా కానీ, గ్రామాలు అభివృద్ధి చేయాలన్నా కానీ, ఏది చేయాలన్నా కానీ వీటి అన్నిటికీ కూడా మూలం ఒకటే, మరి ఎన్నికలు జరపాలి. ఎన్నికలు జరపాలని అంటే దాన్ని కాలయాపన చేస్తూ చేస్తూ ఇప్పటికీ పదిహేను నుంచి పద్దెనిమిది నెలల కాలయాపన చేసింది గవర్నమెంట్. కానీ ఇప్పటికి కూడా ఎన్నికలు ఎప్పుడు పెడతారు అనేది కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. మేము ఒకటే ఎంఆర్ఓ గారికి విన్నవించింది ఏంటిదంటే గ్రామాలలో సమస్యలు ఉండకూడదు. మరి ఏ పనైనా కానీ చేయాలని అనుకుంటే ప్రభుత్వం ముందుకు రావాలి.